Hi friends, good morning. Early morning vibes. Morning Saturday market, అంగళ్ళు sheep market, every Saturday market. Madanapalle district 517325 pin code. Let's go, పోదాం పదండి చూద్దాం. కొంతసేపు అట్లా ఇంట్రో తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో ఇస్తలే. ఇంగ్లీష్లో చెప్పినా మేలు, ఎందుకంటే చాలా మందికి మన రాష్ట్రంలో కాకుండా బయట రాష్ట్రాల్లో చూసే వాళ్ళు ఉన్నారు, తమిళనాడు, కర్ణాటక, వాళ్ళకి పనికి వస్తుంది. ఏం చెప్పినావు నా జత? 29, 29,000, 17,000, 17,000, 34,000. అంటే ఇంకా 5,000 తేడా ఉంది ఒక్కో పొట్టేలు తీసుకుంటే. అంటే 20 34 ఇచ్చారు, 17,000 ఇచ్చారు, 15,000, 14,000 అట్లా వ్యాపారం అవుతుంది. కానీ ఒక పొట్టేలు అంత రేట్ అంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. యూట్యూబ్లో వీడియోలు పెడితే మనం ప్రమోషన్లు చేస్తాం, అట్లా సేల్ అయిపోతాయి. సేల్ అయితే నేను 100% గ్యారంటీ ఇవ్వలేను, 90% అయితే అవుతాయి అనుకుంటాను, నాకు కూడా తెలీదు. ఏమో వచ్చినా వెనకాల కూడా ఒక మంది ఉంది, చూద్దాం, కవర్ చేద్దాం.
యావో జత అమ్మేసే మా వదినా.
ఏం చెప్పినారు నా జత? జత ఏం చెప్పినారు పొట్టేల్లో?
అయ్యా సరే సరే, 15.5 చెప్పిన.
30,000 జత. పెద్ద రేట్లో ఉన్నాయి. ఎవరన్నా ఐఫోన్ స్పాన్సర్ ఇదండి, మళ్ళీ తీసుకోవచ్చు వీడియోలో ఐఫోన్. పెద్ద పెద్ద యూట్యూబర్లు కొందరు ఫ్రీగా ఏమైనా స్పాన్సర్ చేస్తా అంటారు, నేను చూస్తాను కాబట్టి నేను ఊరికి ఎట్లా కామెడీ కడతాను. ఏం చెప్పినావు నా నాలుగు?
ఇయ్యా 60,000 చెప్తారా?
60? 15 నాలుగు 60, 15,000 ఒకటి లేదు, 15,000 ఒకటి.
అయ్యుడా
పొట్టేలు ఏం చెప్పినావునా?
పొట్టేలు కాదన్న, కుదం కదా.
కోదమా? ఏం చెప్పినావునా?
18,000 చెప్పాను.
18,000. రెండు పోతులా? అవి ఏం చెప్పినావునా?
26,000 చెప్పాను.
26,000, 26,000. బీస్ట్ బీస్ట్ మందు కవర్ చేద్దామా అండి. పొట్టేలు ఏం చెప్పినావునా?
పొట్టేలా?
14 పర్లే, బెస్ట్. ఇది ఎన్ని ఉన్నాయన్నా?
42 ఉన్నాయి.
ఏం చెప్తాను జత?
35.5 చెప్పాను.
35.5. 42 sheeps 35,000. ఇదే ఇంకా తమ్మునైల్ నీట్గా కవర్ చేద్దామా అండి. ఆయన ఫోటో పడేట్లు కాబట్టి నేను చేద్దాం కవర్. సార్ మనకు అంత మాత్రం సార్ పొట్టేలు ఎంత పడుతుంది అదంతా ముందు ముందు రచ్చది, ఇప్పుడు అవసరం లే. వచ్చే వారము కదిరికి పోవాలని ఉండా, ఎవరైనా స్పాన్సర్ చేయగలిగితే చేయండి.
ఆరిపోతుంది.
అన్నీ నెల్లూరు తిరిగిపోయినాయిలే పొట్టేళ్ళేమో. ఆ పక్క నేను తీస్తేనే బాగుపడుతుంది వీడియో. ఆ పక్కకి ఇంకోటి కొందరు ఉండరు, ఆయన ఇంకో ఆయన ఇంకా అయ్యన్న, ఇంక ముగ్గురు నలుగురు ఉండరు. వీళ్ళే ఎక్కువ కొనుక్కొచ్చారంటారు, అమ్ముతా అంటారు. లాట్ లాట్ మంద మంద అమ్మేస్తుంటారు. ఓకే డన్ చాలు. ఇంకా గొర్రెలు ఇవన్నీ ఏమంటుంది పని గొర్రెలు నాకే అడగాలను. నేను చెప్పినావు నా మూడు? నేను చెప్పినావు 40? 42 20 10 10 పర్వాలేదా? నేను చెప్పే రేట్ లాగలేదు ఇది, ఇచ్చే రేట్ లాగలేదు. చెప్పే రేట్ అయితే అదే ఉంటుంది, ఇచ్చే రేట్ లాగలేదు అది. ఏం చెప్పినావు నా మూడు? మూడు ఏం చెప్పినారు?
3 46.
40?
46.
46 వేలు.
చెప్పినా 78.5 చెప్పి 78 చెప్పినా. ఇంకా 800 తక్కువ
5 పొట్టేళ్ళు 78, 75,000.
తలకాయ 14,000తో తోలుకో.
మాకు వచ్చేది లేప్ప తూకమ్మంటే
కోపడదు. ఆ పని ఇచ్చేసినారు మీరు.
కోపాలే కోపాలే దుడ్డుకు ఇది సంత అడగండి.
ఆహా, మీరు ఆ పని ఇచ్చేసినారు.
14,000తో తలకాడుతుండ్రు వాళ్ళు, 12,000కి ఇస్తామంటారు.
కోపాలే కోపాలే అడగండి, తప్పే ఉంది. 14,000 కానీ 13,000తోనే అడగండి.
ఓలా ఉషా హజార్ దియా బాబు, ఇది పట్టుకోనా?
వ్యాపారం రేటు ఒకటి ఉంటుంది, మన చెప్పే రేటు ఒకటి ఉంటుంది.
ఏంది లేని అడిగేది?
పట్టుకోనా?
78 18,000 లాభం వస్తుందా? ఏం అడుగుతున్నావయ్యా? 18,000 వస్తుందా? 5 పిల్లలకు ఏం అడుగుతావు?
నువ్వేం చెప్పిందా?
ఎంత 78 నువ్వు అడుగుతాను, 60,000కి అడుగుతాను.
70 70,000 యా స్వామి,
మా దగ్గర లేవులే నాయన. అది సరే, 8,000 9,000 వస్తుందా చెప్పు.
70,000 యా. 14,000తో 5 4 20. పట్టుకో.
నీ 500 1000 75,000కి అడిగిన వాళ్ళకి ఎలా నేను ఉందా?
ఇంకో 500 ఇస్తా పో. నువ్వు 2,000 పెట్టిస్తావా?
నేను దూరం వ్యాపారం చెప్పినలా, దూరం వ్యాపారం చెప్పినలా, 16.5తో కూడా చెప్పలా, 16,000తో కూడా చెప్పినలా.
2,000 పెట్టిస్తావా? 72,000 లెక్కాచారం వేసుకో.
ఎక్కేసుకో. ఏమో దూరం వ్యాపారం చెప్పేసినట్టుంటుందా?
బాగానే ఉన్నాయి, పర్లే.
ఇదే కొత్త ఇదేం బాగానే.
అది రెండు తక్కువ ఉండాలి, కనపడితే చెప్తానే ఉండా కదా. మీ మనమేం అది రెండు తక్కువ ఉంది, ఇది కూడా గట్టిగుంది పిల్ల.
ఏనా పొరపాటు వ్యాపారం అన్న చెప్తాను.
సరేలే, నా మీరు పొరపాటు నేను అనలేదు. సంత ఇది రూపాయికి అడగండి, నాకు గిట్టు ఇచ్చే లేకంటే లే.
నా 200 చేస్తావా?
2.5కు 5 కూడా వెళ్ళాను పెట్టుకున్నా.
పట్టుకోనా, పట్టుకో, పట్టుకోయా.
ఏంది పట్టుకుంటావు?
3,000 లెక్కాచారం వేసుకో.
5 కూడా అడగదునా? ఆహా,
ఇది పర్లే, బాగానే ఉంది రేటు కూడా.
75, 75 కూడా అడగద్దు.
77,000 చెప్పినాడు, 8,000 చెప్పి 78 అని చెప్పినాడు, 78,000 చెప్పినాడు.
చెప్పినా మళ్ళీ 200 తక్కువ ఇమ్మన్నా.
మళ్ళీ 200 తక్కువ ఇమ్మన్నాడు, 77,800 ఇమ్మన్నాడు. నేను 70,000 అడిగినా, 71 2,000 అడిగినా, 200 చేసి పెట్టుకుంటావన్నా.
ఏమన్నా
లెక్కాచారం వేసుకో, పిల్ల ఎంత పడుతుంది కూడా.
ఎంత పడితే అది లెక్క వేసుకో.
14.5 వెయ్యి పడుతుంది సౌకర్య పిల్ల.
అని చెప్పా.
తక్కువ ఉండలేదమ్మా.
అవి ఉంటే ఇవి ఉండలేదేమన్నా? దాన్ని ఒకదానే దింగుతుంది ఇది.
5,034 అడిగినారు, కదా.
నేను చెప్తావు నా జత 35,000, 35,000.
లాస్ట్ 3,000 చేసేస్తావనా?
ఏలేమన్నా?
3,000 చేస్తావా? 73,000.
పర్లే, 73.
ఏం పని అయినా జత?
ఇవి 33 ఉన్నాయి.
33,000, 33,000. ఇంటికా? ఏడే అమ్మేస్తాడు మళ్ళా. ఏడుండే 1 2 3 4 5 10 ఎర్రబొట్టెలు ఏం చెప్పినావు అడుగుదాం. ఏం చెప్పినావు అన్న ఎర్రబొట్టెలు జత ఏం చెప్పినావు?
మూడు మూడు వేసుకుంటావా? దీంట్లో ఒకటి చేసి.
33,000, 33,000 ఎర్రబొట్టెలు. ఈడ
18.5.
18.5 రెండు ఒకటి 36,000, 35,000 అట్లే ఉన్నాయి ఈడ కూడా జత.
ఏం అడుగు నువ్వు? 21.5.
మీరు ఒకటిన్నర ఏం ఎట్లున్నారు?
తుణుకలు కడుగు.
అబ్బా పక్కన ఓ పొట్టేలు ఎంత హైట్ ఎగిరిందో, నా అంత హైట్ ఎగిరింది. అబ్బా భలే ఎగిరింది అదే. నేను బాబు
2.5. ఏం అడుగు? అడుగుతా, నీ నోరు తెరిచి అడగల్లా.
ఇవి మీవేనా అన్నీ? ఇవేం చెప్పినావు నా పెద్దవి జత? 59? 39,000 ఒక్కో పొట్టేలునా? ఇదైతే సింగిల్ 21 అన్నారు. 21,500, 39, 39,000. అదే ఒక పొట్టేలు 20,000 పెద్దవి అయితే, కొంచెం చిన్నవి అయితే కొంచెం 15, 16,000, 14,000 ఇట్లా అట్లా. బాగున్నాయి పొట్టేలు కన్నా. ఆల్రెడీ తమ్నెల్కి అది యాక్సెప్ట్ అయింది. ఇది నెక్స్ట్ ఏమంటారు ఆప్షన్లో ఉంది, సెకండ్ ఆప్షన్ కింద ఉంది ఇది. ఫస్ట్ తమ్నెల్ అది, సెకండ్ ఆప్షన్ ఇది. సెకండ్ తమ్నెల్ ఒకవేళ ఈ తమ్నెల్తో ఫస్ట్లో 2 వీడియోలు వచ్చినాయి, ఆ వీడియోలకు ఒకవేళ క్లిక్ అయిందనుకో అదే అట్లాంటిదే తమ్నెల్ పెట్టవచ్చు. బాగుంది సంత ఈ వారం వల్ల బాగా ఎక్సలెంట్గా ఉంది. చాలా రోజుల తర్వాత మంచిగా చూస్తాండ, కొంచెం ఆనందంగా ఉంది సంత చూడడంలో కూడా. It's good market. అక్కడ పెద్ద పోతుంది, నెక్స్ట్ వీడియోలో వస్తుంది పెద్ద పోతు. కొంచెం చిన్న చిన్న ఓ రకమైన మీడియం సైజ్ బట్టలు ఉన్నాయి, వచ్చే వీడియోలు వస్తాయి. ఈ వీడియో ఇక్కడికైతే సమాప్తం. Like, share and subscribe. Bye bye friends.